మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీశక్తి పథకం అమలు ద్వారా మహిళా స్వావలంబన దిశగా కూటమి ప్రభుత్వ ప్రయాణం కొనసాగుతుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగోరు నారాయణ అన్నారు శుక్రవారం నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీశక్తి పతకాన్ని పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఆనంద్ తోడురాగా మంత్రి నారాయణ లాంఛనంగా ప్రారంభించారు పండుగ వాతావరణంలో ప్రత్యేకంగా అలంకరించిన బస్సులను జెండా ఊపి ప్రారంభించిన మంత్రి అదే బస్సులలో ర్యాలీగా నవాబ్పేట వరకు ప్రయాణించారు ఆర్టీసీ స్టాండ్ నుండి మద్రాస్ బస్టాండ్ వీఆర్సీ సెంటర్ గాంధీబొమ్మ సెంటర్ బోసుబొమ్మ సెంటర్ ఆత్మకూరు బస్టాండు స్టోన్ హోస్ పేటా తదితర ప్రాంతాల మీదుగా కొనసాగిన ర్యాలీలో దారి పొడుగున ప్రజలందరూ ముఖ్యంగా మహిళలు హర్షధ్వానాలతో తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు జాయింట్ కలెక్టర్ కార్తీక్ నోడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి నాయకులు గిరిధర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ రూప్కుమార్ యాదవ్ ఆర్టీసీ ఈడీ మాగేంద్ర ప్రసాద్ జిల్లా ప్రజా రవాణా అధికారి షామీం తదితరులు బస్సులో ప్రయాణించారు ఈ సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం అందించిన పది లక్షల కోట్ల అప్పుతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంతమాత్రంగానే ఉన్నప్పటికీ ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం అమలు ద్వారా పంతొమ్మిది వందల కోట్ల వ్యయం అవుతుందని అయినప్పటికీ ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీ మేరకు అమలు చేస్తున్నామన్నారు నెల్లూరు జిల్లాలో సరాసరిన ప్రతిరోజు అరవై ఒక్క వేల మంది మహిళలు ప్రయాణాలు చేస్తుంటారని ఈ పథకం అమలు ద్వారా మహిళ ప్రయాణికుల సంఖ్య లక్షకు చేరుతుందన్నారు అయినప్పటికీ ప్రజలకు సంక్షేమం అందించే ప్రక్రియలో వెనుకాడేది లేదన్నారు సంక్షేమంతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యువ మంత్రివర్యులు లోకేష్ నాయకత్వంలో నిరంతరం శ్రమిస్తున్నామన్నారు పరిశ్రమల స్థాపనతోనే అభివృద్ధి సాధ్యపడుతుందని అందుకోసమే పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తున్నామన్నారు అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇచ్చిన ప్రతి హామీని తప్పనిసరిగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు 스토브를, 스토브를, 스토가게게게 వచ్చిన రోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం ఈరోజు శక్తి పథకం అనే పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు అమరావతిలో ఈరోజు నాలుగు గంటలకు ప్రారంభించారు ఏదైతే ఎలక్షన్స్కు ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిందో అందులో ఒకటైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మహిళలకు ఉచిత ప్రయాణ ఇస్తామని చెప్పడం జరిగింది దాన్ని ఈరోజు ప్రారంభించారు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల నెత్తిన ఎంది ఆ అప్పంతా ఎవరు కట్టాలంటే మీరు కట్టి ట్యాక్స్తోనే కడుతున్నాం ఏదైనా ఒక ప్రభుత్వం అప్పు చేస్తే దాన్ని తీర్చే బాధ్యత వచ్చే ప్రభుత్వంది పది లక్షల కోట్ల రూపాయలు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారి ఎలక్షన్స్ ముందు మనం ఏదైతే చెప్పామో ఎన్డీఏ పొటమి తూచా తప్పకుండా చేయాలని ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఉండేది ఒక్కొక్కటి చేస్తూ ప్రభుత్వం రాగానే వెంటనే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు అదేవిధంగా కిడ్నీ పేషెంట్ కాంట్రాల్ పదివేలు బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సి ఉంటే పదిహేను వేలు చేశారు ఎన్ని డబ్బులు ఉండి కాదు డబ్బులు లేవు కానీ ప్రజలకు మాట ఇచ్చాము మాట తప్పకూడదని అదేవిధంగా మూడు ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు మాట తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరిగింది ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తనిఖీ తల్లికి వందన కింద ప్రోగ్రాం కింద చేస్తూ ఉన్నారు దాన్ని పదివేల కోట్ల రూపాయలతో ఇంప్లిమెంట్ చేశారు పదివేల కోట్ల రూపాయలతో అదేవిధంగా రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తా ఉన్నారు అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇచ్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వంగానే ఐదు వేల రూపాయలు మన అకౌంట్లు వేశారు ఇవన్నీ డబ్బులు కాదు డబ్బులు లేవు కానీ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం మాట తప్పకూడదని ఈరోజు అనేక ఇబ్బందులున్నా ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది దానికి తగ్గట్టుగా ఈరోజు రాష్ట్రంలో ఒక వెయ్యిన్ని తొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది దీనివల్ల వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కోర్స్ని ఎస్టిమేట్ చేశారు రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువ అయితే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయడం జరిగింది ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరు నెల్లూరులో తిరుగుతున్న బస్సుల సంఖ్య రెండు వందల అరవై తొమ్మిది ఏడు ఉన్నాయి ఈ పథకం అమలు తర్వాత ప్రయాణ సౌకర్య సౌకర్యం కలిగే రూట్లు రెండు వందల ఇరవై మూడు ఈ పథకం మన జిల్లా నందు అర్హత కలిగిన బస్సులు నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది బస్సులకి యాక్చువల్గా ఈ పథకంలో ద్వారా పోతాయి అందులో పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు తర్వాత నాన్ స్టాప్ మరియు అంత అంతరాష్ట్ర సర్వీసుల నుంచి మినహాయించారు ఎక్స్ప్రెస్ వేలు ఎక్స్ప్రెస్ వే బస్సులు ఉన్నాయి ఇతర రాష్ట్రాలకి నాన్ స్టాపర్స్ అవి మాత్రం ఎగ్జాంప్షన్ పెట్టి మిగతా వాటిలో అన్నింటి లక్షలుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది ఈరోజు ప్రయాణించే వాళ్ళ సంఖ్య ఈ జిల్లాలో ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది అందులో మహిళలు అరవై యొక్క అరవై ఒక్క వేలు అయితే ఈ పథకం ఈ పథకం కానీ స్టార్ట్ చేస్తే లక్ష మంది ప్రయాణిస్తారని ఎస్టిమేషన్ వేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు అరవై ఒక్క వేలు లక్ష అయినా పర్వాలేదు ప్రజలకు మాట ఇచ్చాం ఎలక్షన్స్ ముందు ఇచ్చాం సూపర్ సిక్స్ మాటిచ్చింది తూచా తప్పకుండా చేయాలని ఈరోజు యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఒకటే నేను రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది మన యొక్క పిల్లలు యువతకు ఉద్యోగాలు వస్తాయి గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్ణం చేసేసింది ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు ఈ రాష్ట్రంలో వ్యాపారాలు చేస్తున్న వెళ్ళిపోయారు ఏ వ్యాపారస్తుడు రావాలన్నా వాడికి ఒక భయం ఏర్పడిపోయింది ఏ రోజు ముయించేస్తారో ఏ రోజు అరెస్ట్ చేస్తారో ఏ రోజు రాయించుకుంటారో అనే ఒక భయంతో ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు ఎవ్వరు రాల వల్ల ఈరోజు రాష్ట్ర ఆర్థిక స్థితి పెరగల అది పోయింది జనరల్గా ఒక రాష్ట్రం బడ్జెట్ అంటే ఎవ్రి ఇయర్ ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పెరుగుద్ది ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిసినప్పుడు కూడా బడ్జెట్ ఎవ్రీ ఇయర్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాం అది ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అలాంటి టార్గెట్తో చేస్తుంది కానీ గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల రాష్ట్రంలో ఆదాయం పెరగలేదు అయితే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు గౌరవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువనాయకుడు లోకేష్ యాక్చువల్గా ఈరోజు రాష్ట్రానికి ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక దేశ విదేశాలు తిరుగుతున్నారు ఎంతోమందిని దొరుకు అట్రాక్ట్ చేశారు ఎన్నో కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందు వచ్చినాయి ఎంఓఎస్ చేసుకున్నారు అగ్రిమెంట్లు అయినాయి అయితే ఒకటి నేను చెప్తున్నా ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే కొన్ని ఇండస్ట్రీస్కి మినిమం వన్ ఇయర్ పడుతుంది కొన్ని ఇండస్ట్రీస్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ కొన్ని ఇండస్ట్రీస్కి రెండు సంవత్సరాలు కొన్ని ఇండస్ట్రీస్కి మూడు సంవత్సరాలు కొన్ని ఇండస్ట్రీస్కి నాలుగు సంవత్సరాలు కాబట్టి ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలంటే కొంత టైం పడుతుంది అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో మేనిఫెస్టోలో ఉన్నది తూచా తప్పకుండా వచ్చేయాలని చేస్తున్నారు నేను నెల్లూరు ప్రజలకు కూడా ఒకటి చెప్తున్నాను ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఏదైతే తెచ్చామో నేను కానీ ఎంపీ గారు కానీ అటు శ్రీధర్ రెడ్డి గారు కానీ యాక్చువల్గా తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి నెల్లూరు ప్రజలందరూ తెలియజేస్తాం